Hi, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్. మార్నింగ్ అయితే ఫస్ట్ లేవగానే, ఈరోజు ఇంకా పిల్లలు లేవలేదు, సెవెన్ అయిపోతుంది. నైట్ లేట్గా పడుకున్నారు, మార్నింగ్ ఇంకా లేవలేదని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు ఊడ్చేద్దామని చెప్పి నేను ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడుస్తున్నా. డైలీ పడుకునేటప్పుడు ఇల్లు ఊడ్చేదాన్ని, కాకపోతే పిల్లలు ఒక్కొక్కసారి గోల చేయడం వల్ల సరిగా పడుకోకపోవడం వల్ల నేను నైట్ పడుకునే ముందు ఇల్లు ఊడ్చను. అలాంటప్పుడు మార్నింగ్ లేవగానే ఊడుస్తాను. ఇప్పుడు ఈరోజు ఊడ్చలేదనమాట. నేను నైట్ పిల్లలు సరిగా పడుకోలేదు కాబట్టి ఊడ్చలేదు. అందుకే మార్నింగ్ లేచినప్పుడు ఫస్ట్ అయితే ఇలా ఊడ్చి తుడుస్తాను. డైలీ ఏం తుడుచాను, ఏంటంటే పిల్లలు ఫ్లోర్ని పాడు చేసిన దాన్ని బట్టి టూ త్రీ డేస్కి ఒకసారి అయితే తుడుస్తాను. ఒకవేళ ఫ్లోర్కి ఏమైనా అంటింది, ఏమైనా పడబోసారు అనుకుంటే నెక్స్ట్ డేనే వెంటనే తుడిచేస్తాను అనమాట. ఆ తర్వాత అంట్లు అయితే రుద్దుతున్నా. నైట్ నాకు కుదరలేదు, నైట్ కూడా నేను అంట్లు రుద్ది పడుకునేదాన్ని డైలీ. పిల్లలు సరిగా పడుకోవడం వల్ల అంట్లు కూడా లేట్ అయింది. నేను టీ పెట్టుకున్నాను, ఆల్రెడీ తాగేసిన కూడా. టిఫిన్ అయితే నేనేం చేయలేదు, డైలీ కూడా ఏం చేయను, నా టైంని బట్టి ఇంట్రెస్ట్ని బట్టి చేస్తూ ఉంటాను. ఇవి పెసర్లు నానబెట్టుకొని మా హస్బెండ్ అయితే తింటాడు. జున్నుగారు నన్ను అస్సలు పని చేయనివ్వట్లేడు. అంటే కర్రీ చేస్తుంటే వచ్చి నా దగ్గర నిలబడుతూ ఏడుస్తున్నాడు, అందుకని వాడిని ఎత్తుకొని కర్రీ చేస్తున్నాను నేనైతే. ఈరోజు వచ్చేసి గోంగూర చికెన్ అయితే చేస్తున్నాను. ఎప్పుడు రెగ్యులర్గా నార్మల్ చికెనే చేస్తున్నాం కదా, పోయిన సండే నేను గ్రీన్ చికెన్ చేసిన, ఈసారి గోంగూర చికెన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఏంటంటే ట్రై చేస్తున్నా అంతే, నాకు కూడా పెద్ద వంటలు అయితే ఏం రావు. అంటే ఎలా ఉంటుందో చూడాలి, కొత్తవి ట్రై చేయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి. అందుకే నేను కొత్త టేస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి ఇలా గోంగూరతో చికెన్ అయితే చేసిన. అంటే గోంగూర చికెన్ని ఇంకో రకంగా కూడా చేయొచ్చు, మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని కూడా అట్లా కూడా చేస్తారు. నేను నెక్స్ట్ టైం వేరే విధంగా చేసి కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఈసారి అయితే ఇలా డైరెక్ట్ గోంగూర ఇలా వేసుకొని అయితే చేసుకున్నా. కాకపోతే ఇంతకంటే పేస్ట్ లాగా వేసుకుంటే చాలా బాగుంటుందని మా ఫ్రెండ్స్ అయితే చెప్పారు. నెక్స్ట్ టైం నేనైతే అట్లా ప్రిపేర్ చేస్తాను. ఈసారి ఇలా కూడా టేస్ట్ అయితే బాగుంది, కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే నెక్స్ట్ టైం నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను అనమాట. చూసిరు కదా, నేనైతే కర్రీ అయితే ఇట్లా ప్రిపేర్ చేస్తాను. అంటే స్టార్టింగ్ నుంచి తాలింపు నుంచి మీరైతే చూస్తున్నారు, నేను ఇలా ప్రిపేర్ చేస్తాను. ఏ కర్రీస్ అయినా కూడా నేను మన వ్లాగ్స్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మన వీడియోస్లో చూడొచ్చు. నేనైతే ఇలా ఎక్కువ మసాలాలు అయితే వాడను. మసాలా వాడట్లేను అనుకున్న టైంలో నేను ఇలా బిర్యానీ ఆకు, కొన్ని లవంగాలు, ధనియాలు మాత్రం ఇట్లా డైరెక్ట్ వేస్తూ ఉంటాను. అంటే ఇష్టం లేదు వాడను అని కాదు, పిల్లలు ఎలాగో పిల్లలకి మసాలాలు ఎక్కువ వాడం కాబట్టి ఇంకా మేము కూడా తక్కువే తింటాం అనమాట. అందుకనే ఎప్పుడో బాగా ఇంపార్టెంట్ అంటే బిర్యానీ చేసుకున్నప్పుడు, లేదంటే ఏదైనా మటన్లో కూడా యాడ్ చేస్తూ ఉంటాను. మటన్ కొంచెం తక్కువ తింటాం కాబట్టి మన వీడియోస్లో ఎక్కువ మటన్, నేను మటన్ వీడియోస్ కూడా ఎక్కువ పోస్ట్ చేయలేదు. నేను మటన్ వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు అందులో నేను మసాలా వాడుతుంటాను, మీరైతే చూడొచ్చు. ఈ విధంగా గోంగూర చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం కొత్తిమీర వేసుకోండి, నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నా. మసాలా వేసుకోవాలనుకుంటే మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం చింతచారు కూడా చేసిన పిల్లల కోసం. పిల్లలు చింతచారు, బాయిల్డ్ ఎగ్ అలాంటివి కొంచెం బాగా తింటారు, అందుకని అందుకే వాళ్ళ కోసం అయితే చేసిన. ఆఫ్టర్నూన్ పిల్లలు అయితే నిద్రపోయారు. నేను ఆ టైంలో ఈరోజు ఏదైనా స్పెషల్ ట్రై చేద్దామని చెప్పేసి పరోటాలు అయితే ట్రై చేద్దామని చేసిన, అనవసరంగా చేసిన అసలు. అంటే నాకైతే రాదు, ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ప్రాసెస్ అయితే యూట్యూబ్లోనే చూసి చేస్తున్నా. కాకపోతే అంత పర్ఫెక్ట్గా కాదు కదా, అసలు ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదు. నేనైతే అన్నీ ఫాలో అవుతూ చేసిన, కాకపోతే ఎందుకు రాలేదో మరి నాకు తెలీదు. ఇంకా నేను ఆ పూరీల్ని చేసేటప్పుడు ఎక్కువ ప్రెస్ చేసినో లేదో తెలీదు. కానీ చూడండి మీరైతే ఇలా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. కొంచెం ఒక స్పూన్ రవ్వ కూడా యాడ్ చేసుకుంటే బాగా వస్తుందని చెప్తే నేను రవ్వ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా అయితే కలిపి పెట్టుకున్నా. ఒక టెన్ మినిట్స్ అలా కలుపుకొని పెట్టుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది పిండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. కొంచెంసేపు అయితే అలా కలుపుకొని పెట్టుకున్నాను, పిండి సాఫ్ట్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. కాకపోతే కొత్త ట్రై చేద్దామని నాకు కొంచెం ఇంట్రెస్ట్, అందుకనే ట్రై చేసినా కానీ కానీ రాలేదు. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్లో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికైనా తెలిస్తే ఏమైనా టిప్స్ ఉంటే మాత్రం చెప్పండి, కామెంట్ చేయండి ఒకసారి. అంటే ఎలా చేయాలి, నేను ఎక్కడ సరిగా చేయలేదు అట్లాంటివి ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. పరోటాలు వచ్చేసి మైదా పిండితోటే చేయాలి. మైదా పిండితో చేస్తేనే కరెక్ట్ టేస్ట్ వస్తుందన్నమాట. దీనికి కొంచెం ఎక్కువ ఆయిల్ యూజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ పైన కూడా ఆయిల్ చాలా అప్లై చేస్తాను, అంటే మీరు కూడా చూస్తూనే ఉండాలి. ఇట్లా ఆయిల్ అప్లై చేయడం వల్లే ఆ పొరలు పొరలుగా వస్తాయని అంటే నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువనే యాడ్ చేసిన, కాకపోతే ఇవైతే సరిగా రాలేదు. సేమ్ నేను అలానే వాళ్ళు చెప్పినట్టే ఫోల్డ్ చేసిన, కాకపోతే ఎందుకు రాలేదో నాకైతే తెలియలేదు. నేను ఇప్పుడు ఆ చపాతీ కర్రతో కూడా నార్మల్గానే ప్రెస్ చేసిన, మరి అంతా కూడా ప్రెస్ చేయకూడదేమో నాకైతే తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ అదేనేమో ఫాల్ట్ అయితే, నేనైతే అదే అనుకుంటున్నాను, అంత మాత్రం కూడా ప్రెస్ చేయొద్దేమో మరి. ఆల్రెడీ స్టవ్ మీద పాన్ పెట్టుకున్నా, అది వేడైంది. ఈలోపు నేనైతే ఈ పరోటాని దానిపైన అయితే వేసేసిన. ఒకవేళ నార్మల్గా వచ్చేది ఉంటే డైరెక్ట్ వస్తుండే, అది అలా రావట్లేదని నేను కొంచెం చాక్తో ఇలా ఓపెన్ చేసినట్టు చేసిన, కాకపోతే సరిగా రాలేదు. లో ఇంకా హ్యాండ్తో ఇలా చేయడం వల్ల ఇంకెక్కువ పొరలు పొరలుగా అవుతాయి అంటారు కదా, అట్లా చేసినా కూడా ఎక్కువ యూజ్ అయితే లేదు, అది విరిగిపోతుంది. మొత్తానికైతే నా పరోటాలు అయితే ఇలా అయిపోయినాయి అనమాట. నేనైతే ఫస్ట్ parotta చేసినప్పుడు ఇలా అయింది, సరే సెకండ్ parotta అయినా వస్తుందేమో అని ట్రై చేసిన, బట్ సెకండ్ది కూడా రాలేదు. అంటే సెకండ్ దానికి కొన్ని చేంజెస్ కూడా చేసిన, అంటే ఫస్ట్ది కొంచెం అతుక్కుపోయినట్టు అట్లా ఏమన్నా డిఫరెన్స్ ఉందేమో అని సెకండ్ దానికి కొంచెం కేర్ఫుల్గానే ట్రై చేసిన, అయినా కూడా సెకండ్ది అయితే రాలేదు. జీవితంలో మళ్ళీ ఎప్పుడు చేయకూడదురా బాబు అనుకున్న పరోటాలు అయితే కొంచెం రిస్కే, ఇదంతా కట్ చేయడం, వాటిని ఫోల్డ్ చేయడం అంటే అయితే అనిపించింది అనమాట. ఒకసారి నేర్చుకుందాం అసలు వస్తుందా రాదా అని మాత్రమే ట్రై చేసిన అనమాట. ఇదైతే రాలేదు. సెకండ్ parotta కూడా అంతే ఉంది. మీరు ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి నాకైతే ఎలా చేయాలి, ఏమైనా టిప్స్ కానీ ఇంకేమైనా మీకు పరోటాలు చేయడంలో ఏమైనా ఈజీ మెథడ్ ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కూడా నేర్చుకుంటా, ట్రై చేస్తా ఖచ్చితంగా. అందుకే మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి. చూ రెండు పరోటాలు అయితే అదిరిపోయినాయి అసలు, చూడండి, నాకు తెలిసి నేను మళ్ళీ పరోటాలు అయితే చేయనని అనుకుంటున్నాను. అసలు నేను నార్మల్గా చపాతీ చేయక కూడా ఒక వన్ ఇయర్ అయిపోతుంది. వన్ ఇయర్ కాదు, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా దాటుతుంది. ఏంటంటే జున్నుగాడు పుట్టక ముందు అప్పుడెప్పుడో చేసిన, మళ్ళీ చేయలేదు. ఈలోపు ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు లేచారు. వాళ్ళని తీసుకొని అయితే కిందికైతే వెళ్ళిన, కొంచెం ఆడుకున్నారు. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.